ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number three ninety Vasavi complex, Mangalagiri road, గుంటూరులో ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, అలాగే డిజైనర్ శారీస్, అలాగే పట్టు saris collection, lehenga sets, tops, party wear dresses, different collection అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ కలెక్షన్ అండ్ ఫ్యాన్సీ అన్ని కలెక్షన్ మిక్స్డ్ అయితే షేర్ చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లావిష్ కలెక్షన్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి లైవ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడైతే చూస్తున్నా కదా, మంచి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బోర్డర్ అండి. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా చాలా క్లాస్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఏం పట్టు సారీస్ ఇవి?
అంటే కంచిపట్టు, సెమీ కంచి.
కంచి సెమీ కంచి పట్టు సారీస్ అండి. ఓవరాల్గా సారీస్ అయితే లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. That friendly budget cost అండి. క్లియర్గా చెప్పాలంటే శ్రావణ మాసం అనేది వస్తుంది మనకి. ప్రెసెంట్ ఆడీ సేల్ అనేది రన్ అవుతున్నాయి కదా అన్ని షాప్స్లో. మనకి ఇవి ఈరోజు ఆఫర్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, పింక్ కలర్ బ్లౌజ్. సింపుల్గా డీసెంట్గా సారీ అయితే మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. దీనిలో కలర్స్ ఉన్నాయి. వన్ బై ఒక వన్ బై వన్ కలర్స్ అన్ని షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ప్రైస్ మాత్రం లెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one అయితే చూసేద్దామండి. మంచి ఆరెంజ్ కలర్ అండి. డార్క్ ఆరెంజ్ కలర్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా సూపర్గా ఉంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకు only one eleven ninety nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఈ శారీకి వచ్చేసి పర్టికులర్గా ఈ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా బ్రింజల్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. సింపుల్ పార్టీస్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే మ్యారేజ్ ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది. శ్రావణ మాసం రాకముందే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు మన లావిష్ కలెక్షన్స్ వాళ్ళు. డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ అయితే చేయండి. షాప్ నెంబర్ వచ్చేసి three ninety Vasavi complex, Mangalagiri road, Guntur అండి. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. అందరికీ అందుబాటు రేట్ అనమాట. Only eleven ninety nine, shipping extra.
నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. సంపంగి కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందంటే, ఈవెన్ ఏంటంటే శారీగా కావాలి అంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి పిల్ పింక్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only eleven ninety nine shipping extra. Next one అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఈ శారీ కూడా చూడండి అసలు ఎంత క్లాసీగా ఉన్నాయంటే శారీస్ ఓపెన్ చేస్తే అంత క్లాసీగా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి మీకు పెట్టుబడులకి దేనికైనా సెట్ అవుతాయండి. ఎస్పెషల్లీ మ్యారేజెస్ ఏమన్నా ఉంటే పెట్టుబడులకు కూడా బాగుంటాయి. సాఫ్ట్ కంచి పట్టు శారీస్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి మీకు eleven ninety nine only. రత్నావళి గ్రీన్ కలర్కి purple colour combination and pink colour blouse వస్తుంది, పింక్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ అసలు ఓపెన్ చేస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బాగుంది. ఈవెన్ ఏంటంటే లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్కి అయినా సెట్ అవుతాయి. ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పి చూపించు, పళ్ళు బ్లౌజ్ చూపించు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకేంటంటే ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి మీరు శారీస్ తీసుకున్న one or two times wear చేసేసుకొని మనం పక్కన పడేస్తున్నాం. అలాంటప్పుడు ఇలా ఫ్రెండ్లీ బడ్జెట్లో మీరు శారీస్ అది తీసేసుకొని హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. Minimum four or five times మీరు వేర్ చేసుకున్న తర్వాత మీ పిల్లలకి డ్రెస్సెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. That light weight ఉంటాయి శారీస్ అయితే. ఓవరాల్గా అవుట్కమ్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా very very reasonable, eleven ninety nine shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది మనకి టమోటా పింక్ వస్తుందండి. టూ డీ షేడ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా శారీ కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. మంచిగా మనకి టూ డీ షేడ్ అనమాట. Orange and pink colour two colours colour కల్నేత shade అనమాట. శారీ అయితే ఇది కూడా అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి అంతే eleven ninety nine only. Shipping extra C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి రిటర్న్ సైడ్ వస్తాయండి. నేను ఒకసారి అది కూడా చూపిస్తున్నాను. ఇవేంటంటే పట్టు శారీస్ కదా, కంప్లీట్గా ఓపెన్ చేస్తే వన్స్ ఓపెన్ చేస్తే శారీ పాడైపోతుంది. అందుకనే మేము ఏంటంటే జస్ట్ ఇలా చూపించేస్తున్నాము. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ వెళ్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా డార్క్ గ్రీన్ కలర్ అండి. పాచి గ్రీన్ అంటారు కదా, పాచి green with red colour combination. ఓవరాల్గా లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఏదైనా eleven ninety nine shipping extra అండి. వీటిలోనే ఇంకొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ డిజైన్ అయితే షేర్ చేస్తాను. అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఒకసారి ఈ సారీ తీసేసి, కింద బార్డర్ వచ్చేసి మనకంతా ఇలా మీనా వర్క్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఏంటంటే జెరీ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఓవరాల్గా సారీ అయితే మంచి అవుట్ఫిట్ ఉంటుంది. కాస్ట్ కూడా very very reasonable, eleven ninety nine shipping extra. And మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. హాయ్ అండి, నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి మంచిగా రాయల్ బ్లూ కలర్కి కింద వచ్చేసి పైతానీ బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి సిల్వరా గోల్డా? గోల్డెన్ కదా, కాపర్ గోల్డ్ అనుకుంటా. కాపర్ గోల్డ్ జెరీ వీవింగ్ అండి. అంతా మనకి ఇలా కలంకారీ మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది. కింద వచ్చేసి పైతానీ బోర్డర్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. సింపుల్ పార్టీస్కి, ఫంక్షన్స్కి, అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి పట్టు శారీస్. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మనకి బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చేసాయి. రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బోర్డ్ బ్లౌజులు అనమాట. అండ్ that మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్ పర్పస్ ఏంటంటే బోర్డర్ అనేది ఇచ్చారు. మీకు శారీగా కావాలి అంటే శారీగా యూస్ చేసుకోవచ్చు. ఐశ్వర్య పట్టు ఐడియా ఉంది కదా, ఆ ఫీల్ ఉంది. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీనిలో కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లావిష్ మీనా వర్క్, మీనాకారి వర్క్ అయితే వస్తుంది శారీస్ అన్నిటికీ. అండ్ లావిష్ కలెక్షన్స్ వాళ్ళది వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా. అండ్ వాళ్ళది యూట్యూబ్ ఛానల్ లింక్ ఉందండి లావిష్ కలెక్షన్స్, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఆఫ్టర్నూన్ లెవెన్ మనకి త్రీ ఓ క్లాక్కి లైవ్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా కూడా సింగిల్ శారీ తీసుకోవచ్చు. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి eleven ninety nine shipping extra. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.